అందరికీ నమస్కారం. సో ఫస్ట్లీ నితిన్ గారు, వెంకట్ గారు, uh, అన్- అన్ని గెస్ట్కి thank you so much for coming here today. It's our first event in Hyderabad, and thanks for blessing us today. So Kingston గురించి చెప్పాలంటే నాకు ఫస్ట్ ఆ, నేను ఇప్పుడే తెలుగు తెలుగు కొంచెం నేర్చుకుంటుంటాను. ఇప్పుడు నేనేమో మిస్టేక్ చేస్తే కొన్ ఏ- నన్ను తప్పుగా అనుకోకండి. సో ఫస్ట్ ఈ స్టేజ్ నేను యూజ్ చేసి బ్యాచులర్కి మీరు ఇచ్చిన లవ్ అండ్ సపోర్ట్కి thanks చెప్పాలి, because ఆ స్టేజ్ నాకు దొరకల. ఇక్కడ తెలుగు పీపుల్కి thanks చెప్పాలికి. So first, thanks to everybody who supported us for Bachelor, and ఇప్పుడు కింగ్స్టన్ డైరెక్ట్గా తెలుగులో కూడా రిలీజ్ అవుతుంది. మీరు మీరందరూ ఆ, మీ మీరందరూ నాకు, జీవి సార్కు ఇచ్చిన సపోర్ట్ అండ్ లవ్ ఈ కింగ్స్టన్కు కూడా ఇవ్వాలి అనుకున్నాను. సో కింగ్స్టన్ గురించి చెప్పాలంటే, it's a one of a kind movie. Tamil సినిమాలో సరి, ఇండియన్ సినిమాలో కూడా సీ బేస్డ్ ఒక హారర్ మూవీ ఇంకా రాలేదు. అండ్ ఈ మూవీ చూస్తున్నప్పుడు ఒక డిఫరెంట్ వరల్డ్లో మీరు అందరూ ఉంటానని మీరు అందరూ, you'll all think that you you are in Kingston's world. So so yeah, my role in Kingston, అది ఒక గర్ల్ నెక్స్ట్ డోర్ రోల్, ఒక.